హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నా ఫేవరెట్ డిష్ అయితే షేర్ చేస్తున్నా. వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఐటెం పేరు మీకు తెలిస్తేనైతే కామెంట్ చేయండి. ముందుగా అయితే ఒక టెన్ దాకా మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర అవి మెత్తగా పొడి చేసుకొని, ఇదైతే రోట్లోనే సక్సెస్ఫుల్గా రెడీ అవుతుంది. మిక్సీలో అయితే కాదు, ఆ టేస్ట్ అయితే అస్సలు రాదు. అందుకోసమని ఈ మిరియాలు జీలకర్ర మెత్తటి పేస్ట్ అయితే వేసుకోవాలి. పొడి లాంటిది అన్నమాట. మనం వాటర్ అయితే ఏం యాడ్ చేయలేం కాబట్టి సన్నటి పొడిలాగా వస్తుంది. ఆ పొడి వచ్చిన తర్వాతనైతే మిగతా ఐటమ్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఒక గడ్డ ఒక టెన్ ఫిఫ్టీన్ దాకా ఎల్లిపాయలు అయితే యాడ్ చేసుకొని వీటిని అయితే కచ్చా కొంచెము దంచుకోవాలి. అవి కొంచెం ముక్కలు ముక్కలుగానే ఉంటాయి, మరి ఇట్లా పేస్ట్ అయితే రాదు. సో నెక్స్ట్ అయితే కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మళ్ళీ దంచుకుని ఇంకా సాల్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే ఉంటాయి. నా ఛానల్ని థర్టీ ప్లస్ లేడీస్ అయితే చూస్తుంటారు కాబట్టి వాళ్ళకి యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఐటెంని అయితే నేను బిర్యానీ తిన్నప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతానో, ఈ ఐటెంతోని వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నప్పుడు కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవుతా. కడుపు నిండుగా తింటా అన్నము. అంత ఫేవరెట్ ఐటమ్ అన్నమాట ఈ ఐటమ్ అయితే నాకు. ఆల్రెడీ కొంతమంది అయితే గెస్ చేసి ఉంటారు ఈ ఐటమ్స్ చూసి, ఈ ప్రిపరేషన్ చూసి అయితే. ఇప్పుడైతే దంచుకున్నాడు కంప్లీట్ అయిపోయింది. ఒక ప్లేట్లను అయితే తీసుకుందాం ముందైతే దీన్ని. కొంతమంది అయితే వాళ్ళు రూపాయి పని చేయకపోయినా కానీ పెత్తనాలు అయితే బాగా చేస్తారు. చెప్పే వినేటోళ్ళు ఉంటే ఎన్నైనా చెప్తూ ఉంటారు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దీంట్లో కూడా కొంచెం జీలకర్ర వేసుకొని ఒక ఎగ్ అయితే కొట్టేసుకోవాలి. ఒక ఎగ్ సరిపోతుంది. దీన్ని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఎగ్ అయితే ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే. ఈ ఐటెం అయితే నాకు ఫేవరెట్ అని చెప్పాను కదా. ఇంకా దగ్గు జలుబు ఏమన్నా అయినప్పుడైతే ఈ ఐటెంతో కొంచెం అన్నం తిన్నా కానీ, ఎట్లాంటి త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ చిటికలో ఒక్క రోజులోనే తగ్గిపోతాయి. అంత పవర్ఫుల్ అయిన డిష్ అన్నమాట ఇది. ఎగ్ అంతా పొడి పొడిగా చిన్న చిన్న ఎగ్ పీసులు లెక్క ఉండేటట్లు కలుపుకుంటూనే ఉండాలి. పెద్ద పెద్ద పీసులు అయితే ఉండనవసరం లేదు. సో ఎగ్ కారం అన్నమాట, కోడిగుడ్డు కారం ఇది నేను ప్రిపేర్ చేసేది. దీంట్లో మీకు ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు, కానీ నా ఫేవరెట్ డిష్ కాబట్టి కొంచెం జలుబు కోల్డ్ కఫ్ ఉంది కాబట్టి ఈ ఐటెం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. సో మీ అందరికీ కూడా షేర్ చేయాలనిపించింది కాబట్టి షేర్ చేస్తున్నా. ఎగ్ అయితే మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న కారం అయితే వేసుకోవాలి. ఎల్లిపాయలు, మిరియాలు, జీలకర్ర వేసుకున్నాం కదా, ఆ కారం అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. పసుపు ఇందాక చెప్పాను కదా, చిటికెడు పసుపు వేసుకోవాలి ముందు. వేసుకున్న తర్వాత కలిపి ఇంకా మనం ప్రిపేర్ చేసుకున్న ఇవన్నీ వేసుకొని అయితే మంచిగా కలుపుకొని తింటే మంచి టేస్ట్ ఉంటుంది. నా ముందైతే ఎవ్వరు ఏం మాట్లాడినా ఎవ్వరు ఏం అన్నా కూడాను నేనైతే తిరిగి ఎవరిని ఏం అనకుండా అలానే సైలెంట్గా ఉంటా. ఎందుకంటే అన్నిటికీ పరిష్కారం ఆ దేవుడే ఇస్తూ ఉంటాడు. ఎప్పటికొకసారి వాళ్ళకైతే తెలుస్తుంది, బయట కనకపోయినా వాళ్ళ వాళ్ళైతే ఫీల్ అయితే లోపల అలా మనసాక్షికి అయితే ఫీల్ అవుతారు కదా అని అనిపిస్తూ ఉంటుంది. అందుకోసం నేను ఎవ్వరు ఏమన్నా కానీ సైలెంట్గా వాళ్ళను వదిలిపెడతా అంతే. అన్నిటికీ ఆ దేవుడే చూసుకుంటాడు అంతే. ఇప్పుడైతే ఎగ్గు కారం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం పాజిటివ్ మైండ్తో ఉంటే సరిపోతుంది, అన్నీ పాజిటివే జరుగుతాయి. మన మంచి ఆలోచనలు మనకు మంచి జరుగుతుంది. ఎట్లాంటి ఆలోచనలు బ్రెయిన్లో తిరుగుతూ ఉంటే, ఎట్లాంటి ఆలోచనలు మన మనసులో కలుగుతూ ఉంటే అట్లానే అలా లైఫ్ అట్లనే నాశనం అవుతుంది, అట్లనే అవుతుంది. మనం మంచిగా ఆలోచిస్తే మన లైఫ్ మంచిగానే ఉంటుందని నేనైతే అనుకుంటా. అందుకోసం ఎప్పుడు మంచిగానే మాట్లాడితే ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా కానీ ఎవ్వరికి చెప్పాలని అనుకోను. నాది నేనే సైలెంట్గా ఉంటా, లేకపోతే హ్యాపీగా ఉంటా, ఆహా నవ్వుతూ ఉంటా అందరితోని, లేకపోతే సైలెంట్గా ఉంటా అంతే. అయితే ఈ కోడిగుడ్డు కారం ఇట్లా కలుపుతూ ఉంటేనే నోట్లో లాలాజలం వస్తుంది, మంచి టేస్టీగా, ఇంకా నాలుకకైతే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా మా కడుపు నిండుగా తింటా అని చెప్పాను కదా ముందే. చాలా చాలా ఫేవరెట్ ఐటమ్ ఇది. తప్పకుండా అందరు ట్రై చేయండి. ఎప్పుడో ఒకరోజు ఒక పూట మందం స్పైసీగా తింటే మంచి ఫీల్ అయితే వస్తుంది. ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు స్పైసీగా తినాలనిపించినప్పుడు simple recipe and tasty recipe. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎట్లా ఉంది అనేది అయితే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching this video.